గేమ్ చేంజర్ సినిమా విడుదలయ్యి నిన్నటికి అంటే కనుమ పండుగ నాటికి సరిగ్గా 6 రోజులు పూర్తయింది. ఇక daku మహారాజ్ సినిమా విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా 4 రోజులు పూర్తయింది. అదే సమయంలో సంక్రాంతికి వస్తున్న సినిమా రిలీజ్ అయ్యి నిన్నటికి సరిగ్గా 2 రోజులు పూర్తయింది. ఈ మూడు సినిమాల్లోనూ గేమ్ చేంజర్ సినిమాకు పూర్తిగా నెగిటివ్ టాక్ వస్తుందని అందరికీ తెలుసు కదా. డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్న సినిమాలు బాగున్నాయని, హిట్ అయ్యాయని కూడా తెలుసు కదా. మరి ఈ మూడు సినిమాల కలెక్షన్లు ఇప్పుడు ఎలా ఉన్నాయి? నిన్న ఏ సినిమాకు ఎక్కువ కలెక్షన్లు వచ్చాయి? సంక్రాంతికి వస్తున్న సినిమా దెబ్బకు డాకు మహారాజ్ సినిమా కలెక్షన్లు కూడా పడిపోయాయా? గేమ్ చేంజర్ సినిమాయే నష్టపోతుందని అనుకుంటే సంక్రాంతికి వస్తున్న సినిమా వల్ల డాకు మహారాజ్పై కూడా ఎఫెక్ట్ పడుతోందా? ఇప్పటి వరకు ఈ మూడు సినిమాలకు వచ్చిన కలెక్షన్లు ఎంత? అదే సమయంలో ఇంకా ఎన్ని కోట్ల కలెక్షన్లు ఈ మూడు సినిమాలకు రావాల్సి ఉంది అన్న వివరాలను చూద్దాం. ముందుగా గేమ్ చేంజర్ సినిమా విషయానికి వద్దాం. గేమ్ చేంజర్ సినిమాకు మొదటి రోజు మాత్రమే ఎక్కువగా కలెక్షన్లు వచ్చాయి. ఈ సినిమా టాక్ ఏంటన్నది విపరీతంగా స్ప్రెడ్ అవడం వల్ల, సోషల్ మీడియాలో ట్రోల్స్ కూడా రావడం వల్ల, నెగిటివ్ క్యాంపెయిన్ విపరీతంగా ఈ సినిమా విషయంలో జరగడం వల్ల గేమ్ చేంజర్ సినిమా కలెక్షన్లు రెండో రోజు నుంచే దారుణంగా పడిపోయాయి. గేమ్ చేంజర్ సినిమాకు మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 56 కోట్ల 42 లక్షల రూపాయల collection వస్తే, రెండో రోజు నాడు మాత్రం 16 కోట్ల 19 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక మూడో రోజు నాడు 10 కోట్ల 91 లక్షల రూపాయలు, నాలుగో రోజు నాడు 5 కోట్ల 31 లక్షల రూపాయలు, ఐదో రోజు నాడు 6 కోట్ల 6 లక్షల రూపాయల collection రాగా, ఆరో రోజు నాడు మాత్రం అంటే నిన్న కనుమ పండుగ నాడు మాత్రం ఈ సినిమాకు అక్షరాల 4 కోట్ల 24 లక్షల రూపాయల collection వచ్చాయి. అంటే ఈ సినిమాకు ప్రస్తుతం రోజు 5 కోట్ల రూపాయల collection కూడా రావడం లేదనమాట. Balayya సినిమా విడుదలైన రోజు నుంచి గేమ్ చేంజర్ సినిమాకు కలెక్షన్లు తగ్గిపోయాయి. ఇక సంక్రాంతికి వస్తున్న సినిమా రిలీజ్ అయ్యాక మాత్రం గేమ్ చేంజర్ సినిమాకు కలెక్షన్లు దారుణంగా పడిపోయాయి అని చెప్పాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని ఏరియాల్లో గేమ్ చేంజర్ సినిమా ఉన్న థియేటర్లలో సంక్రాంతికి వస్తున్న సినిమాను మార్చేస్తున్న ఘటనలు జరుగుతున్నాయి. ఇది రోజువారీగా గేమ్ చేంజర్ సినిమా కలెక్షన్ల లెక్క. ఇక మొత్తం మీద 6 రోజుల్లో ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్ల లెక్కలను చూద్దాం. గేమ్ చేంజర్ సినిమాకు నైజాం ఏరియాలో మొత్తం 6 రోజుల్లో 18 కోట్ల 10 లక్షల రూపాయల collection రాగా, సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు మొత్తం 6 రోజుల్లో 9 కోట్ల 67 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక ఉత్తరాంధ్రలో 6 రోజుల్లో 8 కోట్ల 86 లక్షల రూపాయలు, తూర్పుగోదావరి జిల్లాలో 6 కోట్ల 88 లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో 3 కోట్ల 61 లక్షల రూపాయలు, గుంటూరులో 6 కోట్ల 9 లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో 4 కోట్ల 82 లక్షల రూపాయలు, నెల్లూరులో 3 కోట్ల 57 లక్షల రూపాయలు కలెక్షన్లు గేమ్ చేంజర్ సినిమాకు మొత్తం 6 రోజుల్లో వచ్చాయి. అంటే తెలంగాణలో ఈ సినిమాకు 6 రోజుల్లో 18 కోట్ల 10 లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే, ఏపీ మొత్తం మీద ఈ సినిమాకు 6 రోజుల్లో 43 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు 6 రోజుల్లో అక్షరాల 61 కోట్ల 60 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చినట్లు లెక్క. ఇకపోతే కర్ణాటకలో ఈ సినిమాకు 6 రోజుల్లో 4 కోట్ల 70 లక్షల రూపాయలు, తమిళనాడులో 3 కోట్ల 75 లక్షల రూపాయలు, కేరళలో 25 లక్షల రూపాయలు, హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ఈ సినిమాకు 6 రోజుల్లో 16 కోట్ల రూపాయల collection రాగా, ఓవర్సీస్లో 12 కోట్ల 83 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి అక్షరాల 221 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 223 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ సినిమాకు ఇప్పటి వరకు వచ్చింది అక్షరాల 99 కోట్ల 13 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మాత్రమే. అలాగే 180 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా ఇప్పటి వరకు కలెక్ట్ చేసింది. అంటే ఇంకా ఈ సినిమాకు ఏకంగా 123 కోట్ల 87 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇది గేమ్ చేంజర్ సినిమా కలెక్షన్ల లెక్క. ఇక డాకు మహారాజ్ సినిమా కలెక్షన్ల గురించి కూడా క్లుప్తంగా చెప్పుకుందాం. డాకు మహారాజ్ సినిమాకు మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 32 కోట్ల 85 లక్షల రూపాయల కలెక్షన్లు, రెండో రోజు 11 కోట్ల 43 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఆ తర్వాతే సంక్రాంతికి వస్తున్న సినిమా రిలీజ్ అయింది. సంక్రాంతికి వస్తున్న సినిమా రిలీజ్ అయిన రోజే డాకు మహారాజ్ సినిమాకు 10 కోట్ల 2 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. పర్లేదులే, రెండో రోజుతో పోల్చితే కేవలం 1.5 కోట్ల రూపాయల కలెక్షన్లే మూడో రోజు డాకు మహారాజ్ సినిమాకు తగ్గాయిలే అనుకుంటే నాలుగో రోజు మాత్రం కలెక్షన్లు ఇంకాస్త తగ్గిపోయాయి. నాలుగో రోజు అంటే నిన్న ఈ సినిమాకు వచ్చింది అక్షరాల 7 కోట్ల 71 లక్షల రూపాయల కలెక్షన్ మాత్రమే. మొత్తం మీద 4 రోజుల్లో అన్ని ఏరియాలో కలిపి ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు అక్షరాల 62 కోట్ల 1 లక్ష రూపాయల షేర్ collection రాగా 105 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు అయితే ఈ డాకు మహారాజ్ సినిమాకు వచ్చాయి. సంక్రాంతికి వస్తున్న సినిమా ఎఫెక్ట్ అనేది గేమ్ చేంజర్ సినిమాపైనే కాదు, ఈ డాకు మహారాజ్ సినిమాపై కూడా పడిందన్న విషయం కనుమ పండుగ రోజు అంటే నిన్న వచ్చిన కలెక్షన్లను చూస్తేనే తెలిసిపోతుంది. అదేంటి మరి సంక్రాంతికి వస్తున్న సినిమాకు ఎంత వచ్చిందో తెలిస్తేనే కదా, వాటితో పోల్చితే ఈ సినిమాలకు చాలా చాలా తక్కువగా ఉంటేనే కదా ఆ ఎఫెక్ట్ పడిందని చెప్పుకోవాలి కదా అంటారేమో. అక్కడికే వెళ్తున్నా. సంక్రాంతికి వస్తున్న సినిమా collection గురించే ఇప్పుడు మనం చెప్పుకుందాం. సంక్రాంతికి వస్తున్న సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా 25 కోట్ల 53 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు, అలాగే 45 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయి కదా. ఇక రెండో రోజు అంటే కనుమ పండుగ రోజు అయితే ఈ సినిమాకు కలెక్షన్లు పోటెత్తాయి. సంక్రాంతికి వస్తున్న సినిమాకు నైజాం ఏరియాలోని రెండో రోజు నాడు ఏకంగా 4 కోట్ల 3 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు రెండో రోజు నాడు అక్షరాల 2 కోట్ల 45 లక్షల రూపాయల collection లాగా ఉత్తరాంధ్రలో 1 కోటి 91 లక్షల రూపాయలు, తూర్పుగోదావరి జిల్లాలో 1 కోటి 41 లక్షల రూపాయల కలెక్షన్లు, పశ్చిమ గోదావరి జిల్లాలో 1 కోటి 10 లక్షల రూపాయలు, గుంటూరులో 1 కోటి 30 లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో 1 కోటి 25 లక్షల రూపాయల collection రాగా నెల్లూరులో మాత్రం 52 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి సంక్రాంతికి వస్తున్న సినిమాకు అక్షరాల 14 కోట్ల 24 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రెండో రోజు నాడు రాగా అక్షరాల 22 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే వచ్చాయి. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాలో కలిపి సంక్రాంతికి వస్తున్న సినిమాకు నిన్న అంటే రెండో రోజున అక్షరాల 16 కోట్ల 54 లక్షల రూపాయల షేర్ collection వచ్చాయి. అలాగే 32 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు నిన్న ఈ సినిమాకు వచ్చాయి. ఇది రెండో రోజు నాడు సంక్రాంతికి వస్తున్న సినిమాకు వచ్చిన collection లెక్క. నిన్న ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 16 కోట్ల 54 లక్షల రూపాయల షేర్ collection వస్తే daku Maharaj సినిమాకు మాత్రం నిన్న 7 కోట్ల 71 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అదే సమయంలో గేమ్ చేంజర్ సినిమాకు అయితే అన్ని భాషల్లో కలిపి నిన్న వచ్చింది కేవలం 4 కోట్ల 24 లక్షల రూపాయల షేర్ collection మాత్రమే. సో ఈ లెక్కల చలవా సంక్రాంతికి వస్తున్న సినిమా దెబ్బ ఈ రెండు సినిమాలపై భారీగానే పడిందని చెప్పడానికి. అయితే ఒక్కటి మాత్రం నిజం, సంక్రాంతికి వస్తున్న సినిమా థియేటర్లలో విజృంభిస్తున్నా సరే కాస్తో కోస్తో కలెక్షన్లను daku Maharaj సినిమా మాత్రం నిలబెట్టుకోగలుగుతుంది. మాస్ ఆడియన్స్కు ఈ సినిమా నచ్చడం వల్లనే అది సాధ్యపడుతుందన్నమాట మాత్రం వాస్తవం. ఇక ఆ విషయాన్ని వదిలేస్తే సంక్రాంతికి వస్తున్న సినిమాకు మొత్తం 2 రోజుల్లో వచ్చిన కలెక్షన్లు ఎంత అన్నది కూడా చూద్దాం. సంక్రాంతికి వస్తున్న సినిమాకు నైజాం ఏరియాలో మొత్తం 2 రోజుల్లో 9 కోట్ల 28 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అలాగే సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు 5 కోట్ల 47 లక్షల రూపాయల collection రాగా, ఉత్తరాంధ్రలో మాత్రం సంక్రాంతికి వస్తున్న సినిమాకు 2 రోజుల్లో 3 కోట్ల 61 లక్షల రూపాయల collection వచ్చాయి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో 2 రోజుల్లో కలిపి ఈ సినిమాకు 3 కోట్ల 31 లక్షల రూపాయల collection రాగా, పశ్చిమ గోదావరి జిల్లాలో 2 కోట్ల 73 లక్షలు, గుంటూరులో 3 కోట్ల 22 లక్షలు, కృష్ణా జిల్లాలో 2 కోట్ల 57 లక్షలు, నెల్లూరులో 1 కోటి 23 లక్షల రూపాయల కలెక్షన్లు మొత్తం 2 రోజుల్లో సంక్రాంతికి వస్తున్న సినిమాకు వచ్చాయి. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు 2 రోజుల్లో 31 కోట్ల 42 లక్షల రూపాయల షేర్ collection రాగా 50 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయి. ఇకపోతే కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ఈ సినిమాకు 2 రోజుల్లో 2 కోట్ల 90 లక్షల రూపాయల collection రాగా, ఓవర్సీస్లో ఈ సినిమాకు 5 కోట్ల 75 లక్షల రూపాయల కలెక్షన్లు 2 రోజుల్లో వచ్చాయి. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు అంతా కలిపి అక్షరాల 41 కోట్ల 50 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 42 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే ఈ సినిమాకు ఇప్పటి వరకు అంటే 2 రోజుల్లోనే 40 కోట్ల 7 లక్షల రూపాయల షేర్ collection రాగా 77 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా 2 రోజుల్లోనే రాబట్టింది. అంటే ఇంకా కేవలం 2 కోట్ల 63 లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే ఈ సినిమాకు రావాల్సిందనమాట. ఇది సంక్రాంతికి వస్తున్న సినిమా collection లెక్కలు. ఇక చివరిగా ఒక్క మాట, సంక్రాంతికి వస్తున్న సినిమా మొన్ననే రిలీజ్ అయింది కదా, రెండో రోజు ఆ మాత్రం కలెక్షన్లు రావడం సహజమే కదా. ఆ మాత్రం దానికి daku Maharaj, Game Changer సినిమాల కంటే కూడా ఈ సంక్రాంతికి వస్తున్న సినిమాకే ఎక్కువ కలెక్షన్లు వస్తున్నాయని, ఈ సినిమా వల్ల ఆ రెండు సినిమాలు కలెక్షన్లు తగ్గిపోయాయని ఎలా అంటావు బాస్ అనే వాళ్ళకు కూడా లేకపోలేదు. అలాంటి డౌట్ పడే వాళ్లకు మరో క్లారిటీ ఇస్తాను. నిన్నటి కలెక్షన్ల లెక్కను కాసేపు వదిలేద్దాం. ఈ మూడు సినిమాలకు రెండో రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి, ఏ సినిమాకు ఎక్కువ కలెక్షన్ వచ్చాయి అనేది చూస్తే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. గేమ్ చేంజర్ సినిమాకు రెండో రోజు నాడు అక్షరాల 16 కోట్ల 19 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అదే daku Maharaj సినిమాకు మాత్రం రెండో రోజు నాడు 11 కోట్ల 43 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక సంక్రాంతికి వస్తున్న సినిమాకు మాత్రం రెండో రోజు నాడు 16 కోట్ల 54 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఈ రెండు సినిమాల కంటే కూడా సంక్రాంతికి వస్తున్న సినిమాకే రెండో రోజు నాడు కూడా ఎక్కువ కలెక్షన్లు వచ్చాయన్నది నిజం. సో దీన్ని బట్టి కూడా తెలుస్తుంది కదా కలెక్షన్లో వెంకీ సినిమా డామినేషన్ కనిపిస్తుందని. ఇదండి సంక్రాంతికి వస్తున్నాం daku Maharaj Game Changer సినిమాల collection లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.